చాలా వరకు లెక్కలు కడుతున్నారు. 2019లోన 79.88% నమోదైంది. అంటే ప్రతిసారి కూడా ఒక లెక్కలు అనేవి చెప్తా ఉన్నారు. అంటే మీరు దాన్ని అంగీకరిస్తారా, విశ్లేషిస్తారా వేరే విషయం. కానీ అంటే పోలింగ్ పెరుగుతున్నప్పుడు అక్కడ ఉండే ప్రభుత్వానికి ఏదైతే ప్రభుత్వం ఉందో దానికి వ్యతిరేకంగా కావచ్చు, లేకపోతే దానికి అనుకూలంగా కావచ్చు, ఇలాంటి అనేక విశ్లేషణలు వెలువడుతుంటాయి. మీరేమంటారు?
మీరు అనేది నిజము, కానీ మన దేశ ఎన్నికలను స్టడీ చేస్తే పోలింగ్ శాతాన్ని బట్టి ఫలితాన్ని అంచనా వేయడం అనేది సాధ్యం కాదు. There is no direct and correlation between voting percentages and the result. అయితే సాధారణంగా ఏదో ఒక బలమైన కోరిక ప్రజల్లో ఉంటే పోలింగ్ ఎక్కువ అవుతుంది. అంటే అది సాధారణంగా పాజిటివ్ ఎమోషన్ కన్నా నెగిటివ్ ఎమోషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా మనం పాజిటివ్ ఎమోషన్ మనం నడిపించే దానికన్నా నెగిటివ్ ఎమోషన్ ఎక్కువ నడిపిస్తుంది. ఇది హ్యూమన్ సైకాలజీ. అందువల్ల ప్రభుత్వానికి అనుకూలమైన వేవ్ ఉన్నా ఓటింగ్ పెరుగుతుంది, ప్రభుత్వానికి వ్యతిరేక వేవ్ ఉన్నా ఓటింగ్ పెరుగుతుంది. అయితే సాధారణంగా అనుకూల వేవ్ అనేది పాజిటివ్ ఎమోషన్, వ్యతిరేక వేవ్ అనేది నెగిటివ్ ఎమోషన్. నెగిటివ్ ఎమోషన్ ఎక్కువ ఓటింగ్ను డ్రైవ్ చేస్తుంది కనుక సాధారణంగా ఓటింగ్ భారీగా పెరిగితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనే సిమ్టమ్ ఉండాలి. కానీ ప్రభుత్వాన్ని గెలిపించాలి అనుకున్నప్పుడు కూడా ఓటు పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 2014తో పోలిస్తే 2019లో దేశంలో ఓటింగ్ పెరిగింది. మరి మోడీ ఓడిపోలే కదా, గెలిచాడు కదా. సో 2014తో పోలిస్తే 2019లో ఓటింగ్ పెరిగినా మోడీ గెలిచాడు.
రైట్.
అంటే హై ఓటింగ్ పర్సంటేజ్ అది ఎప్పుడు కూడా మోడీ విజయానికి దోహదం చేశాయి. అందువల్ల ఏదో ఒక బలమైన కోరిక ఉంటే ప్రజలు ఓటుకొస్తారు. సో అందువల్ల అయినా ఇప్పుడు ఆ ట్రెండ్ కూడా మారిపోయింది. ఇప్పుడు డబ్బులు భారీగా పంచుతున్నారు కనుక ప్రతి ఒక్కరు ఓటింగ్కే తెస్తున్నారు. లోపలి పోయి ఏమేస్తారో తెలియదు కానీ ఓటింగ్కే తెస్తున్నారు. ఎందుకంటే అన్ని పార్టీలు డబ్బులు పంచుతున్నాయి. డబ్బులు తీసుకున్న తర్వాత ఓటేయకపోతే అన్ని పార్టీల వాళ్ళు గోడ చేస్తారు. అందువల్ల ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతున్న దానికి మన దేశంలో డబ్బు, మన తెలుగు రాష్ట్రాల్లో డబ్బు పంపిణీ కూడా ఒక కారణం. ఇప్పుడు మీరు నార్త్ ఇండియన్ స్టేట్తో పోలితే మన దగ్గర ఎక్కువ ఓటింగ్ ఎందుకు జరుగుతుందంటే మన దగ్గర ఎక్కువ డబ్బు పంచుతున్నారు. ఇప్పుడు మూడు పార్టీల నుంచి డబ్బులు తీసుకున్నవాడు ఓటేయకుండా ఇంట్లో ఉంటే తెల్లారొచ్చి ఆ పార్టీలో వాళ్ళు వచ్చి అడుగుతారు కదా, ఆ భయం కూడా ఉంటుంది కదా. అందువల్ల ఓటింగ్ పెరగడము తగ్గడాన్ని బట్టి నిర్దిష్టంగా ఖచ్చితంగా ఎన్నికల ఫలితాన్ని అయితే అంచనా వేయలేము.
ఇలా మరోవైపు దీనికి అడ్డుకట్ట వేసే అవకాశం లేదంటారా? ఇన్ని ఎన్నికలు జరుగుతున్నాయి స్వతంత్ర భారతంలో, మరోవైపు డబ్బు, మద్యం ఇవన్నీ రెగ్యులర్గా ప్రతిసారి ఒక చర్చ జరుగుతూ ఉంది. దీనిపైన ఎక్కడ ఎన్నికల కమిషన్ అనేక నియమావళి తీసుకొస్తుంది, తనిఖీలు చేస్తుంది.
దానికి ఒకటే అడ్డుకట్టేయాలంటే డిమాండ్ అండ్ సప్లై. ప్రజలు తీసుకుంటున్న కొద్దీ ఇచ్చేటోడు ఎప్పుడూ ఉంటాడు కదా. ఒకటే దానికి పరిష్కారం ఏంటంటే ప్రజలు డబ్బు తీసుకొని కూడా ఓడించితే అప్పుడు ఇది వేస్ట్ వ్యాపారం అని చెప్పి డబ్బులు పెట్టారు. కానీ ఇవాళ డబ్బులు ఎందుకు పెడుతున్న రాజకీయ పార్టీలు అంటే గెలవడానికే కాదు, డబ్బులు పంచితే గెలుస్తారనే గ్యారంటీ లేదు. కానీ డబ్బులు పంచకపోతే మాత్రం ఓడిపోతారు.
డబ్బులు పంచితే గెలుస్తారన్న గ్యారంటీ లేదు, కానీ డబ్బులు పంచకపోతే ఓడిపోతారు. అందువల్ల ఆ టెన్షన్తో కూడా డబ్బులు పంచేటువంటి దశకు రాజకీయం చేరుకుంది కదా.
ఇలా నాగేశ్వర గారు, ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ ఒక ఫ్యాక్ట్ ఒకటి మనకు కనిపిస్తోంది.
అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి.
చెప్పండి చెప్పండి నాగేశ్వర్ గారు.
అంటే ఈ ఓటింగ్లు పెరగడం అనేది మీరు ఇచ్చేది మ్యాక్రో లెవెల్ పర్సంటేజ్. ఇప్పుడు 67% ఓటింగు, 67% ఓటింగు, 80% ఓటింగ్ అనేది మ్యాక్రో లెవెల్ పర్సంటేజెస్. కానీ ఏ ఓటింగ్ పెరిగిందనేది కూడా కీలకమవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ పెరిగిందనుకుందాం, ఒక పార్టీకి లాభం ఉండొచ్చు. పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ పెరిగిందనుకోండి, ఇంకో పార్టీకి లాభం ఉండొచ్చు. ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో వైసీపీకి వ్యతిరేకత ఉంది, అందువల్ల పట్టణ ప్రాంతాల్లో కనుక భారీగా ఓటింగ్ పెరిగితే అది వైసీపీకి నష్టంగా ఉండవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ పెరిగింది అనుకోండి, అది వైసీపీకి లాభంగా కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఉమెన్ ఓటర్లు సంక్షేమ పథకాల వల్ల వైసీపీకి అనుకూలంగా ఉన్నారన్నది ఒక అంచనా. అందువల్ల ఉమెన్ ఓటింగ్ పెరిగితే ఒక రకంగా ఉంటుంది. సారీ. అలాగే యంగ్ ఓటరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాడన్నది ఒక అంచనా. ఏజ్ పెరుగుతున్న కొద్దీ వైసీపీ పట్ల అనుకూలత పెరుగుతుంది సంక్షేమ పథకాల వల్ల. అందువల్ల ఏ వయస్సుకు సంబంధించిన ఓటర్లు ఎక్కువ ఓటేశారు అన్నది కూడా పాయింట్ అవుతుంది. అలాగే ఏ ప్రాంతంలో ఎక్కువ ఓట్లు వేశారు, అది రాయలసీమలో ఎక్కువ ఓట్లు వేశారా, కృష్ణా గోదావరి బెల్ట్లో ఎక్కువ ఓట్లు వేశారా, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అవుతాయి కదా.
ఇలాగే మరోవైపు అదే మీరు చెప్తున్న దాంట్లోకి నేను వస్తున్నాను. దాదాపుగా ఇప్పుడు మనకి ఈ వివరాలు తీసుకుంటే చిత్తూరు జిల్లాలోన అంటే అర్బన్ ప్రాంతంలో దాదాపు